హలో గైస్, నాకు చూడండి ఏమైందో. రాత్రి నేను అన్నం తిని పడుకున్నాను కదా టీవీ చూసుకుంటూ. నా ఫ్రెండ్స్ వచ్చారు, కిందకెళ్ళి ఆడుకోమన్నారు. సరే ఆడుకుందాం పదరా అని చెప్పి తొక్కుంటా తొక్కుంటా ఉంటే రాత్రి 9కి కింద పడిపోయాను నేను. చూడండి ఏమైందో. మా మమ్మీ ఎల్లవాక చెప్పింది మా డాడీ. అప్పుడు నేను కింద పడిపోయాను. మా డాడీ కాల్ చేసిన వెంటనే వచ్చేసాడు, హాస్పిటల్ తీసుకున్నారు, ఎక్స్రే తీశారు. 2 అవర్స్ ఉన్నాము హాస్పిటల్లోనే. ఎక్స్రే లింక్స్లో పెట్టాను చూడండి ఇప్పుడే. ఇంకా మీ మమ్మీ డాడీ చెప్పినట్టు వినండి. ఇంకా ఎక్కడికి వెళ్ళాక నైట్ టైము ఓది ఈవినింగ్ లేకపోతే మార్నింగ్ కాసేపు ఆడుకోవాలి. మళ్ళీ ఇంకా ఇంటికి వచ్చేయాలి, ఇంకెక్కడికి వెళ్ళకూడదు. Thank you.